పార్టీ విజయం కోసం కృషి చేసిన మీ అందరినీ కలిసి ధన్యవాదాలు తెలపాలనే ఉద్దేశంతో మన ప్రీతమ శాసనసభ్యులు గ్రామ గ్రామాన సమావేశాలు ఏర్పాటు చేయడం, అందులో భాగంగా ఈ రోజున ఇప్పుడు ఈ కుతుకులూరు గ్రామంలో ఈ సమావేశంలో పాల్గొన్న మన ప్రీతమ శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి ఆదిలక్ష్మి దంపతులకు, రాంబాబు గారికి, సర్పంచ్ గారికి, అలాగే ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకి, పంచాయతీ వార్డు మెంబర్లకి, వేదిక ముందున్న పెద్దలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రేపు నాలుగవ తారీఖున జరిగే ఎన్నికల్లో ఎన్నికల లెక్కింపు ప్రక్రియలో ఖచ్చితంగా అనపర్తి నియోజకవర్గం నుంచి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించబోతూ ఉన్నారు. రాష్ట్రంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా మెజార్టీ శాసనసభ్యులతో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతూ ఉంది. పార్లమెంటు సభ్యులుగా గూడూరు శ్రీనివాస్ గారు గెలవబోతూ ఉన్నారు. ఇది ఆరు నూరైనా నూరు ఆరైనా జరిగేది మాత్రం తథ్యం అని చెప్పి ఈ సందర్భంగానే మీ అందరికీ తెలియజేస్తున్నా. కాకపోతే కొన్ని అసత్య ప్రసారాలు మీ అందరూ చూసారు. ఎన్నికల ముందు మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, లేకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి కొన్ని సంక్షేమ పథకాలని, ఆ సంక్షేమ పథకాలు అమలుపరచడం వల్ల ప్రజలు నష్టపోతారని, ఇలాంటివన్నీ కూడా కేవలం ఉద్దేశపూర్వకంగా వారు సోషల్ మీడియాలో ఏర్పాటు చేసుకున్న టీముల ద్వారా అసత్య ప్రసారం చేశారు. అలాగే మరలా ఎన్నికలు అయిన దగ్గర నుంచి కూడా వారు ఎంచుకున్న టీముల ద్వారా ఏదో ఎన్డీఏ ప్రభుత్వం గెలవబోతూ ఉంది, లేకుంటే ఇక్కడ ఎన్డీఏ తరఫున పోటీ చేసిన అభ్యర్థి ఎవరో గెలవబోతూ ఎమ్మెల్యే కాబోతూ ఉన్నాడని వారి నోటికి ఏదొచ్చే అది దాన్ని వారు ప్రసారం చేస్తూ నాలుగవ తారీఖు వరకు వారు కొంత సంతోషంగా ఉండడానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు. మరి వాళ్ళ నాలుగో తారీఖు దాకా సంతోషం పండిద్దాం, తప్పే ఉంది. నాలుగో తారీఖు తర్వాత వాళ్ళకి ఎలాగా మిగిలేదు కన్నీరే. ఒకటి, వాడు ఎవడో గెలుస్తాడు అని వాళ్ళు ఏదో చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎందుకు గెలవం అనేది మనం ఒక్కసారి మనం పరిశీలించుకోవాలి.
ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు కూడా నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి మనందరూ కూడా కొంతమంది బాధపడినా కూడా ఆయన నీతిగానే నిజాయితీగానే ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశాడు. తర్వాత ఎవ్వరి మీద కూడా ఏ విధమైన అక్రమ కేసులు పెట్టించకుండా, ఒక పక్కనే మన కార్యకర్తలు నాయకులు బాధపడుతున్నా సరే ఎవరి మీదైనా ఒక అన్యాయంగా ఒక అక్రమంగా కేసు పెట్టించమని మనం వెళ్తే మన దగ్గర ఊకుంటున్నా కూడా ఆ చెడ్డ పని చేయడం చేతకాక అలా సైలెంట్గా వదిలేస్తూ మన కార్యకర్తలు నాయకులు బాధపడ్డా కూడా ఆయన మంచితనానికి ఎక్కడా కూడా ఆయన మచ్చ తెచ్చుకోవాల. అలాగే ఎక్కడ అవినీతి మరక. ఎన్నికల ముందు చాలా మంది మరి చాలా మాటలు మాట్లాడారు. చివరికి ఆ మాటలు మాట్లాడిన వాళ్ళందరూ కూడా తల్లి లాంటి కట్టుకున్న పార్టీని వదిలేసి, కమ్మ నమ్ముకున్న పార్టీని వదిలేసి తల్లి లాంటి పార్టీని వేరే పార్టీ వైపు టిక్కెట్ వైపు వెళ్ళి టిక్కెట్ తెచ్చుకుని మళ్ళా వాళ్ళ సహజ ధోరణి, ఎన్నికలు అనేది వాళ్ళకి సహజ ధోరణి, ఎన్నికల్లో గెలవనవసరం లేదు, వారు పోటీ చేస్తే చాలు ఎంతో కొంత మూడు కోట్లు నాలుగు కోట్లు వెనకేసుకోవడానికి ఒక అవకాశం. అదే ప్రకారం వాళ్ళ కోరిక తీరిపోయింది. సుమారు ఈ ఎన్నికల్లో ఒక ఏడు కోట్ల రూపాయలు వెనకేసుకోవడం కూడా జరిగింది. అప్పుడే వాళ్ళు ఇంకా టార్గెట్ రీచ్ అయిపోరు, వాళ్ళకి గెలవనవసరం లేదు. ఇంకా మళ్ళీ ఐదు సంవత్సరాలు వచ్చే ఎన్నిక కోసం మళ్ళా తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కాకుండా ఏదైతే మనకి అందుబాటులో ఉంటూ ఒక మంచి వ్యక్తిగా మనం కొన్ని సమయాల్లో ఏంటి మన శాసనసభ్యులు ఎవరి మీద అక్రమ కేసు పెడతలేదు, అన్యాయం కేసు పెడతలేదు అని మనం అనుకున్నా కూడా ఆయన ప్రవర్తన మన కార్యకర్తలకి నాయకులకి అందరికీ మంచి చేసింది. ఈవేళ మనం ఏ గ్రామంలో తిరిగినా ఎక్కడ నా మీద ఎవరో ఒక అక్రమ కేసు పెట్టారని కానీ, లేకుంటే శాసనసభ్యులు మా దగ్గర ఈ సొమ్ము తినేశారని కానీ, లేకుంటే ఈ భూమి వివాదంలో మా దగ్గర సొమ్ము తినేశారని కానీ, లేకుంటే మీ ఊర్లో గత శాసనసభ్యులు తిన్నట్టు ముస్లిం శ్మశాన వాటిక దగ్గర కూడా డబ్బులు దండుకున్న సంగతి తెలుసు. ఇలాంటి ఎక్కడ ఈయన పాల్పడలేదు. మనం తిరిగిన గ్రామాల్లో ఆయన తిరిగినా కూడా ఆయన మనిషిగానే మనల్ని చూశారు. ఎవరిని ఎక్కడ పేరు చూపించలే. అంత నిజాయితీగా పనిచేసాం మన అందరూ కూడా ఆయన బాటలోనే. మరి ఒక పక్కన మన సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి శ్రీరామ రక్షగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా డాక్టర్ గారు మరలా మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. ఇది మాత్రం ఎవ్వరూ కాదనలేని సత్యం. అయితే ఈ లోపున మరి ఇందాక మన బుల్రెడ్డి గారు అన్నారు, ఇందాక ఒక సంఘటనని కొద్ది రాజకీయం చేశారని చెప్పి చెప్పడం, మరి వాళ్ళు సహజంగా అలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడే ఏదో వెనక సామెత ఉంది, మొదటిదానికి మొగుడు లేడు, రెండో దానికి పెళ్లి చూపులు అన్నారట. అలాగా అప్పుడే వాళ్ళు ఏంటంటే గెలిచేసినట్టు ఈ పోలీస్ స్టేషన్ ఈడి చూసుకోవాలి.
లేకుంటే ఈ సారా కొట్టు ఈడు చూసుకోవాలి, ఈ పేకాట శిబిరం ఈడు చూసుకోవాలి. కాంట్రాక్ట్లు కట్టాను రా, మంచి పనులు అయ్యి. కాంట్రాక్ట్లు అంటే ఏంటి? గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి డెవలప్మెంట్ ఫండ్స్, డెవలప్మెంట్ వర్క్స్ గట్రా చేస్తాం. అవి కాంట్రాక్ట్లు. కొంతమంది చేతి డబ్బు పోద్ది వస్తుంది, అది వేరే విషయం. అవి మంచి పనులు కాబట్టి వాటి వాళ్ళు ఎవరో ముందుకు రారు. సారా కొట్టు, బ్యాందీ కొట్టు, ప్యాకెట్లు ఇలాంటివన్నీ ముందు చూసుకుంటారు వాళ్ళు. ఇలాంటివన్నీ అప్పుడే వాటాలు వేసేసుకుని వాడేమో ఈడి చర్మం తీసేస్తాను, ఈడేమో వాడి చర్మం తీసేస్తాను అంటున్నారట. ఎవ్వరి చర్మం తీసేది వాళ్ళు ఏం లేదు. ఖచ్చితంగా నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ పురంధరేశ్వరాల చర్మం తీస్తుంది, నా ఏడు కోట్లకి లెక్క చెప్పండి రా అని. ఖచ్చితంగా పురంధరేశ్వరి ఓడిపోద్ది, ఈయన ఓడిపోతాడు. ఆ ఏడు కోట్లకి లెక్క ఆయన చెప్పాల్సి ఉంటుంది మరలా. ఈయన ఎవరు అన్నాడు కుతుకులూరు ఆయన్ని, పద్దెనిమిది లక్షలు వడ్డీతో సహా వసూలు చేస్తానమ్మా సాయంత్రానికని. వాళ్ళు అన్నీ అలాంటే చెప్తుంటారు. వాళ్ళు ఏం వాళ్ళ వల్ల జరిగేది లేదు, ఒరిగేది లేదు. ఖచ్చితంగా నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ వాళ్ళు ఉనికి కాపాడుకోవడానికి అక్కడక్కడ చిన్న చిన్న ధర్నాలు, ఉద్యమాలు ఇలాంటివి చేస్తూ మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల పాటు కాలం వెళ్ళదీస్తూ ఉంటారు. కాబట్టి మన నాయకుల్లాగా మన విజన్ కూడా మరి మనం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ గురించి ఆలోచించాడు ఆయన. అది ఊరికే వృధా పోలేదు. ఖచ్చితంగా మరలా అత్యధిక శాసనసభ్యుల మెజార్టీతోనే ఆయన ముఖ్యమంత్రి అవుతూ ఉన్నాడు. మరలా ఆయన విజన్ ఎలాగుంటుంది, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కు ఆలోచిస్తూ ఉంటాడు. మరి మనం కూడా ఈ డాక్టర్ గారు గెలిచిన తర్వాత మనందరికీ ముందు మళ్ళా రాబోతున్నాయి పంచాయతీ ఎన్నికలు. వాటిని టార్గెట్గా పెట్టుకు మనం ఈ రోజు నుంచే మళ్ళా మనం మొదలుపెట్టి మరలా మన డాక్టర్ గారు శాసనసభ్యులుగా ఉండగా మరలా మనం మరొకసారి పంచాయతీలు కొట్టి మళ్ళా గ్రామాన్ని ఇంతకు మించి అభివృద్ధి మనం ప్రతి వాళ్ళు కూడా చెయ్యాలి. అదే మన తపన కావాలి తప్ప వేరే వేరే అయితే మనకి ఆలోచనలు కానీ మనం ఎవరి చర్మాలు తీయొద్దు, ఎవరి చర్మాలు తీసి మనం చెప్పులు కుట్టించుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు. అలాగని ఎవరైనా ఏదైనా అన్యాయంగా అక్రమంగా వస్తే మాత్రం గత ఐదు సంవత్సరాల మాదిరిగా వదిలేయడం మాత్రం జరగదు, అది ఖచ్చితం. మనం అన్యాయంగా వెళ్ళొద్దు, అన్యాయంగా వచ్చినట్టు మనం వదలొద్దు, అంతే తప్ప వేరే మనం అయితే ఎవరి మీద మా ఎమ్మెల్యే గారు గెలిచారా, మీ ఇంటి మీద అవుట్లు వేస్తాను, మీ ఇంటి మీద బాంబులు వేస్తాను అని మాత్రం మనం ఎవరు వెళ్ళనవసరం లేదు. ఖచ్చితంగా అది మన నైజం కూడా కాదు అది. కాబట్టి మీ అందరికీ కూడా మరి ఎంతో కష్టపడి ఎన్నికలకు ముందు ఒక రకమైన పుకార్ పుకార్లా కొట్టారు ప్రతి గ్రామంలో కూడా. కుతుకులూరు ఏదో విభేదాలు ఉన్నాయి, కుతుకులూరు గతంలో బాగా ఇరవై ఎనిమిది వందల ఎంతో మెజార్టీ వచ్చింది ఎమ్మెల్యే గారికి, ముప్పై సారీ ముప్పై ఆరా ఈసారి మాకే వెయ్యి రెండు వేలు వస్తుందని చెప్పి టీడీపీ వాళ్ళు ప్రసారం చేసుకోవడం జరిగింది. అంటే అప్పుడు టీడీపీలో ఉండేవారు అనుకోకుండా వారం ముందు ఎన్డీఏలోకి వచ్చేసారు కదా పాపం, బీజేపీలోకి వచ్చేసారు. అప్పుడు బీజేపీ వాళ్ళు అలా చెప్పుకుని తిరిగేవారు. కానీ ఎన్నికల పోలింగ్ అయిన తర్వాత మరి రేపు నాలుగో తారీఖున కుతుకులూరు సత్తా ఏంటో, కుతుకులూరు గ్రూపుల సత్తా ఏంటనేది ఆ రోజున అనపర్తి మండలం అందరికీ కూడా తెలుస్తుంది. మరలా గత మెజార్టీకి ఏమాత్రం తగ్గకుండా తప్పనిసరిగా మీరు మెజార్టీ సాధిస్తారనేది బయట గ్రామాలందరి నమ్మకం కూడా. ఆ నమ్మకం వమ్ము చేయకుండా భగవంతుడు కూడా మనకు మంచి ఆశీస్సులు అందించి మరలా మన డాక్టర్ గారిని, డాక్టర్ గారితో పాటు మరి శాసనసభ్యుల శాసనసభ్యుడి విజయానికి మరి అర్ధాంగిగా ఆవిడ కృషి చేశారు. మరి మామూలుగా అయితే ఆవిడ ఎలా కృషి చేసిందో నాకైతే తెలియదు. గతంలాగే కొంచెం ఒక రోజు తిరిగి ఒక రోజు తిరగకుండా ఏదైనా చేసినేమో. అయితే గత ఐదు సంవత్సరాల్లో కూడా శాసనసభ్యుడి కంటే ఎక్కువ ఆమెను టార్గెట్ చేశారు ప్రతిపక్షాలు. కాబట్టి ఆవిడ స్పీడ్గా ఉంటే ఎలాగుంటుంది అనేది కూడా ఈ ఎన్నికల్లో మన రిజల్ట్ మరొక్కసారి ఆవిడ సత్తాన్ని కూడా ప్రతిపక్షాలకు చాటబోతూ ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికల్లో డాక్టర్ గారి కన్నా ఆవిడే ఎక్కువ కష్టపడ్డారు. మనం వాస్తవం చెప్పుకో అంటే ఆయన ఆయన డ్యూటీస్ ఆయనకున్నాయి, కానీ పాపం మండు టెండలో భర్త విజయం కోసం, అంటే భర్త విజయం కోసమని మనం అనుకుంటాం తప్ప కేవలం భర్త విజయం కోసం అయితే ఆవిడ తిరగనవసరం లేదు. వాళ్ళని ఐదు సంవత్సరాల పాటు నమ్ముకున్న కార్యకర్తల కోసం, నాయకుల కోసం మండుటెండలు ఆవిడ తిరిగారు తప్ప భర్త విజయం కోసం అయితే మన అందరం ఉన్నాం ఎలాగ తిరుగుతాం. కానీ మనందరినీ ఆమె గెలిపించాలని, వాళ్ళిద్దరూ గెలవడమే కాదు మా పార్టీ నాయకులు కార్యకర్తలు గెలవాలి అనే ఒక మంచి సంకల్పంతో ఆమె కూడా ప్రచారంలో చురుక్కుని పాల్గొని ఈ విజయంలో ఒక ప్రత్యేకమైన పాత్ర ఆమె వహించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎప్పుడో ముందు ముందు కూడా మా మీరు మా నాయకులకు కార్యకర్తలకు ఇలాగే మీ దంపతులిద్దరూ అండదండలుగా ఉండండి. మేము కూడా మీ అందరికీ కూడా ఎప్పుడు ఇలాగ అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.